హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే కొత్తిమీర Tamata pachady అండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఒక ఐదు స్పూన్లు పల్లీలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడిలో ఇలా పల్లీలు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా తక్కువ మంట మీద ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చడికి సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చడి చేసుకోవాలంటే ఇలా సన్నటి పచ్చిమిర్చి తీసుకోండి, అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో టమాటాలన్నీ వేసి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు, శుభ్రంగా కడిగి కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొక పది నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. ఈ టమాటాలన్నీ మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని ఉప్పు వేసుకోవాలి. మనం టమాటాల్లో ఉప్పు వేసుకోలే కదా ఉడికేటప్పుడు, ఇక్కడ సరిపడినంత వేసుకొని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కళ్యమాకు కూడా వేసుకోవాలండి, నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు దీన్ని పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది విడివేడి రైస్లోకి కానీ, ఎలాంటి టిఫిన్లోకైనా, దోశల్లోకి, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.